ఈ సెప్టెంబర్ నెలలో రాబోతున్న రెండవ చంద్రగ్రహణం మన భారతదేశంలో అయితే కనిపిస్తుందండి. కాబట్టి భారతదేశంలో ప్రజలకి సూతకాలం అయితే వర్తిస్తుంది. కాబట్టి భారతదేశంలో ప్రజలు గ్రహణ నియమాలు పాటించాలి, తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలైతే గ్రహణ నియమాలను పాటించి తగు జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈ గ్రహణం మన భారతదేశంలో కాకుండా ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, న్యూజిలాండ్, పశ్చిమ అమెరికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా మరియు తూర్పు ప్రాంతాల్లో అయితే ఈ గ్రహణం అయితే మనకి కనిపిస్తుందండి. ఈ ప్రాంతాలలో ఎవరైనా సరే మన భారతీయులు ఉన్నట్లయితే వారు తప్పనిసరిగా గ్రహణ నియమాలను పాటించాలి. సూతకాలం అయితే వర్తిస్తుంది. అలాగే ఈ ప్రాంతాలలో ఎవరైనా సరే మన భారతీయులకు సంబంధించిన గర్భిణీ స్త్రీలు ఉన్నట్లయితే వారికి కూడా తప్పనిసరిగా గ్రహణ నియమాలు పాటించాలి, తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనేది నెక్స్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను, అందులో క్లియర్గా తెలియజేస్తాను.